మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన Potana Bhagavatam దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. ఒకనాడు యశోదమ్మ చేత కవ్వం పట్టుకొని కుండలోని పెరుగు చిలుకుతూ ఉంది. అదే సమయంలో బయట ఆడుకుంటున్నటువంటి బాలకృష్ణుడు పరుగు పరుగున లోపలికి వచ్చాడు. లేడికి లేచిందే పరుగు అన్నట్లు ఆ చిలుకుతున్నటువంటి కవ్వాన్ని చేత్తో పట్టుకుని ఆపి, అమ్మా అమ్మా నాకు ఆకలి అవుతోంది, వెంటనే పాలివ్వు అన్నాడు. ఎంతైనా తల్లి మనసు కదా. యశోదమ్మ కవ్వాన్ని పక్కన పెట్టి బాలకృష్ణుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని పాలిస్తూ ఉంది. ఎంతో ప్రేమతో తనివితీరా ఆ బాలకృష్ణుడి జుత్తులో వేళ్లు పెట్టి దువ్వుతూ మాతృత్వాన్ని ఆస్వాదిస్తూ ఉంది. బాలకృష్ణుడు ఆనందంగా పాలు తాగుతూ ఉన్నాడు. అంతలో కడుపారంచను బాలు ద్రావని సుతున్ కంజాక్షి పీఠంబుపై నిడి పొంగారెడి పాలు డించుటకునై ఏగంగ తద్బాలుడెక్కుడు కోపంబున వాడిరాత దధిమత్కుంభంబు ఓగొట్టి తెంపడరన్ కుంభములోని వెన్నదినే మిథ్యా సంకులద్బాష్పుడై. పాలిస్తున్నటువంటి యశోదమ్మకు ఎదురుగా పొయ్యి పైన పొంగిపోతున్న పాలు కనిపించాయి. బాలకృష్ణుడికి పాలివ్వడానికి చిలికేటటువంటి కుండను పక్కన పెట్టి పాలిచ్చింది. కానీ పొంగిపోతున్న పాలను చూడగానే ఆమెకి ఆ పాలన ఆపడమే ముఖ్యమనిపించింది. ఆమె తల్లిగా కాకుండా ఒక్క క్షణం గృహిణిగా ఆలోచించింది. పాలు ఎంత అవసరమో, పొంగిపోతున్న పాలన ఆపడం ఎంత ముఖ్యమో గ్రహించి వెంటనే బాలకృష్ణుణ్ణి పక్కనే ఉన్న పీటపై కూర్చోబెట్టి గబగబా ఆ పొయ్యి వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అయితే పిల్లల మనస్సు మరొకలాగా ఉంటుంది. బాలకృష్ణుడు నాకింత ఆకలవుతూ ఉంటే కడుపు నిండా పాలివ్వకుండా ఆ పొంగే పాలు ముఖ్యమా మా అమ్మకి అనుకున్నాడు. చాలా కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు ఏం చేస్తారు పిల్లలు? ఏదో విధంగా తల్లిని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఇంకా బాలకృష్ణుడు ముందే ఎంత అల్లరి పిల్లాడో మనకు తెలుసు కదా. వెంటనే అలా చూస్తే పక్కనే ఒక రాయి కనిపించింది. ఇంట్లో రాళ్ళు ఎందుకు అంటే, ఒకానొకప్పుడు అంటే ఈ మిక్సీలు గ్రైండర్లు లేనప్పుడు ఇసుర్రాయి ఇసిరేటప్పుడు ఆ గూటం వదులైతే కూడా ఆ రాయితోనే గూటాన్ని కొడతాం. అలాగే ఇంట్లో వృద్ధులు ఎవరైనా ఉంటే ఒక్కాకు దంచుకోవాలంటే కూడా ఆ రాయి ఉపయోగపడుతుంది. అలా కనిపించినటువంటి ఆ రాయితో వెంటనే అమ్మ చిలుకేటటువంటి ఆ పెరుగుకుండ ఏదైతే ఉన్నిందో ఆ పెరుగుకుండను బద్దలు కొట్టాడు. అది బద్దలైన తర్వాత స్పృహకు వచ్చింది, చేసిన పనికి అమ్మ కొడుతుందని. అప్పుడు ఏం చేశాడు? ఒక పక్క రాని ఏడుపు నటిస్తూ రాని కన్నీళ్లు తెచ్చుకుంటూ దొంగ ఏడుపు ఏడ్చాడు. కానీ ఆ కుండలో నుంచి ఆ పెరుగుపోయిన వెన్న కనపడగానే ఒక పక్క వెన్న తింటూ ఉన్నాడు. చూడండి, ఒకే సందర్భంలో బాలకృష్ణుడు ఎన్ని రకాలుగా తన భావాల్ని అభినయిస్తున్నాడు. తల్లిపైన కోపం ఒక పక్క, ఒక పక్క వెన్నపైన మమకారం, మరొక పక్క దొంగ ఏడుపు, అమ్మ కోపం నుంచి తప్పించుకోవడానికి. అంతనా లోలలోచన పాలుడించి వచ్చి వికలంబులైన దధి కుంభ శకలంబులంబుడగని తుంట కొడుకు వెన్నదింట ఎరింగి నగుచు ఆ కలభగామిని అతనింగానక చనిచని. యశోదమ్మ పొయ్యి దగ్గర ఆ పొంగిపోతున్న పాలకుండని ఆ పొయ్యి మంట ఆర్పేసి కుండ పక్కన పెట్టి వచ్చి చూసింది. చూస్తే ఇక్కడ పెరుగు కుండ పగిలిపోయి ఉంది. అర్థమైంది యశోదమ్మకు, బాలకృష్ణుడే కోపంతో ఇలా బద్దలు కొట్టాడు కుండని అనుకుంది. మనసులో నవ్వుకుంది. సరే, ఎక్కడున్నాడు బాలకృష్ణుడు అని చూస్తే కనిపించలేదు. అలా బాలకృష్ణుడి కోసం వెతుకుతూ వికచ కమల నయన వేరొక ఇంటిలో వెలయ రోలు తిరుగవేసి ఎక్కి ఉట్టి మీది వెన్నన్ ఉలుకుచునొక కోతి పాలు సేయుచున్న బాలుగనియే. యశోదమ్మ అలా వెతుకుతూ వెళ్ళేసరికి కనిపించిన దృశ్యం ఏమిటంటే, ఈ బాలకృష్ణుడు మరో ఇంటిలోకి వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉట్టి మీద వెన్న చూశాడు. అది అందదు కదా, అందుకని పక్కనున్నటువంటి రోలు తిరగేసి ఆ రోటిపైకెక్కి ఆ ఉట్టి మీద వెన్న కుండలో నుంచి వెన్న తీసుకొని, వెన్న తాను తినటం లేదు, తనతో పాటు వచ్చినటువంటి ఓ కోతి పిల్లకు ఆ వెన్న తినిపిస్తూ ఉన్నాడు. యశోదమ్మకి పట్టరాని కోపం వచ్చింది. వెన్న తినిపిస్తున్నందుకు కాదు, ఆ వెన్న ఏదో తన ఇంట్లో తినిపిస్తే యశోదమ్మ ఏమీ అనుకుండేది కాదు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు, పొరుగింటికి వెళ్ళాడు. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వెన్న తీసి ఈ కోతిపాలు చేస్తూ ఉన్నాడు. కోపం నషాలానికి అంటింది.
మరి ఆ యశోదమ్మ కని చేతన్ సెలగోల వట్టి కొనుచున్ కానిమ్ము కానిమ్మురా తనయా ఎవ్వరి ఎందు జిక్కువడను ఏ దండంబునుంగానను ఏ వినివారంబునుంబొందను ఏ వెరపునే విభ్రాంతియుంజెందమున్ననియో నీవిటు నన్ను గైకొనమి నేడారీతి సిద్ధించునే. యశోదమ్మ కోపంతో అలా చూసింది. చూస్తే చర్నాకోల, మనం మన మాండలిక భాషలో చాలకాలు అంటాం. ఎందుకంటే వాళ్ళది వ్యవసాయ కుటుంబమే కాబట్టి ఎద్దులు పశువులు ఉన్న ఇంట్లో చర్నాకోల ఉండడం సహజం. కాబట్టి ఆ చర్నాకోల చేతబట్టి కానీ కానీ ఎవరైనా పిల్లల్ని మనం కోపం వచ్చినప్పుడు కానీ ఏం చేస్తావు వచ్చేయి కానీ కానీ అంటూ ఉంటాం. అలా యశోదమ్మ కానిమ్ము కానిమ్ము తనయా, కానీ బాలకృష్ణ కానీ ఏం చేస్తావు వచ్చేయి, Kotiki venna పెడతావో ఇంకా ఏం చేస్తావు వచ్చేయి అంటూ, నువ్వు ఇంతవరకు ఏమనుకుంటున్నావు, నేను ఎవ్వరికీ దొరకను, నన్నెవ్వరూ ఇంతవరకు కొట్టలేదు, ఎవరు కొట్టబోరు, నన్నెవ్వరూ నిర్బంధించలేరు, నాకు ఏ భయము లేదు అంటూ నువ్వు ఏమాత్రము భయము భక్తి లేకుండా ఇలాంటి అల్లరి పనులు చేస్తూ ఉన్నావు కదా. నేనంటే ఏమాత్రము నీకు లెక్కలేదు కదా, తల్లి అంటే భయమే లేదు కదా. అయితే రోజు అలా ఉండదు, ఈరోజు మాత్రం ఈ తల్లి ఏమిటో నీకు తెలుస్తుంది, ఈరోజు మాత్రం పరిస్థితి వేరుగా ఉంటుంది, కానీ కానీ అంటూ కోపంగా అంది యశోదమ్మ. అని అదలించుచు కొడుకు నడవడిందలంచి తను మధ్య తన మనంబునా. అలా కృష్ణుణ్ణి తన చేతిలో చర్నాకోల అదిలిస్తూ భయపెడుతూ ఆ కొడుకు యొక్క దుడుకు ప్రవర్తనను గుర్తుకు తెచ్చుకుంటూ తన మనసులో ఇలా అనుకుంటుంది. బాలుడీ తండని భావింతునందునా ఏ పెద్దలును నేరరీ క్రమంబు వెరపెరంగుటకునై వెరపింతునందునా కలిగి లేకొకడుగాని లేడు వెరపుతో నా బుద్ధి వినిపింతునందునా తనుదానయై బుద్ధి తప్పకుండు ఒండెరుంగక ఇంట నుండెడినందునా చొచ్చి చూడనిదొక చోటు లేదు తన్ను నెవ్వరైన తలపోయ పారెడి యోజలేదు భీతి ఒకటి ఎరుగ ఎలమినూరకుండడెక్క సఖ్యములాడు పట్టి శాస్తి సేయు భంగి ఎట్లు.
మనసులో అనుకుంటోంది, వీడు చిన్నారి శిశువు అనుకుందామా అంటే వీడు చేసే పనులు పెద్దలు కూడా చేయలేరు, అలాంటి పనులు చేస్తాడు. పోనీ వీడిని భయపెడదామా అనుకుంటే ఒక్కగానొక్క కొడుకు. పోనీ ఏదో భయం చెప్పి బుద్ధి మాటలు చెప్దామా అంటే పెద్ద బుద్ధిమంతుల్లాగా ఉంటాడు. పోనీ ఏమీ తెలియని అమాయకుల్లాగా మర్యాదగా ఇంట్లో ఉంటాడా అంటే అతడు వెళ్ళని ఇల్లు లేదు, అతడు పోని చోటు లేదు. పోనీ ఎవరైనా కొడతారు అనే భయమైనా ఉందా, పరిగెత్తాడా అంటే ఎవరిని చూసి పరిగెట్టడు. ఏమాత్రం మనసులో భీతి లేదు. పోనీ పద్ధతిగా ఉంటాడా అంటే లేదు, ఎకసక్యాలాడతాడు, వంకర మాటలు మాట్లాడతాడు. కాబట్టి ఇలాంటి వాడికి ఏదో విధంగా బుద్ధి తెచ్చే పని చెయ్యాలి అంటే ఏదో శాస్తి చెయ్యాల్సిందే. ఏ శాస్తి చెయ్యకపోతే ఈ Bala krishnudu దారిలోకి రాడు అని యశోదమ్మ అనుకుంది. మిత్రులారా, మరి యశోదమ్మ తర్వాత ఏం చేసిందో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు. శుభం భూయా. హరి ఓం తత్సత్.